మీ ద్వారా టీజీపీఎస్సీ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్, ఒక క్లారిటీ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ జరిగిన తర్వాత మీరు ఎప్పుడు ఇది అటెండెన్స్ రిలీజ్ చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది, దీంట్లో నెంబర్ కొంచెం తేడా వస్తుంది, దాన్ని కొంచెం క్లారిటీ ఇవ్వండి.
హ్మ్.
మీరు ఏ విధంగా అయింది, ఏమైనా మిస్ అయిందా లేకపోతే ఏం జరిగింది అనేది మీరు కొంచెం క్లారిటీ ఇస్తారని ఈ ఛానల్ ద్వారా మీకు చెప్తున్నాను.
చెప్పరా?
ఇరవై నాలుగో తారీఖు వచ్చేసి ఫస్ట్ షిఫ్ట్కి మీరు అలాట్ చేసింది ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు, సెకండ్ షిఫ్ట్కి కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు మందిని అలాట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇందులో ప్రజెంట్ ఆబ్సెంట్ అది వేరియేషన్స్, ఒకవేళ ఫస్ట్ షిఫ్ట్కి అటెండ్ అయిన వాళ్ళు సెకండ్ షిఫ్ట్కి ఆబ్సెంట్ కావచ్చు, అది మేము లెక్క పెట్టట్లేము.
హ్మ్.
ఇరవై ఐదో తారీఖు నాడు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందిని ఫస్ట్ షిఫ్ట్కి అలాట్ చేశారు.
హ్మ్.
సెకండ్ షిఫ్ట్కి కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందిని అలాట్ చేశారు.
హ్మ్.
అట్లా సేమ్ ఇరవై ఎనిమిది వరకు తేడా రావట్లేదు. ఇరవై తొమ్మిదో తారీఖు మాత్రం ఫస్ట్ షిఫ్ట్కి వచ్చేసి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదిహేడు మందిని అలాట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇందులో పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది అటెండ్ అయ్యారు, పదకొండు వేల నాలుగు వందల నలభై ఆరు మంది ఆబ్సెంట్ అయ్యారు.
హ్మ్.
సెకండ్ షిఫ్ట్కి వచ్చి ఇరవై నాలుగు వేల తొంభై రెండు మందికి అలాట్ చేశారు మీరు.
హ్మ్.
ఈ ఇరవై నాలుగు వేల తొంభై రెండు అంటే ఫస్ట్ షిఫ్ట్కి అలాట్ చేసిన వాళ్ళకు సెకండ్ షిఫ్ట్కి అలాట్ చేసిన వాళ్ళకు ఒక నూట డెబ్బై ఐదు తేడా వస్తుంది. దయచేసి చైర్మన్ గారు దాని గురించి క్లారిటీ ఇవ్వండి. దీని మీద అపోహలు పెరగకుండా మీరు దాన్ని క్లారిటీ ఇస్తే నిరుద్యోగులకు కొంత భరోసా ఉంటుంది. ఇది చిలికి చిలికి గాలివాన కాకముందే మీరు దీని మీద మా
నాకు అర్థం కాలేదు మళ్ళీ ఒకసారి చెప్పవా?
అమ్ముకున్నారు అమ్ముకున్నారు ఇంకేమి ఇక మళ్ళీ ఒక్కసారి ఎందుకన్నా అప్పుడు చేయలేరు అంతే.
మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పు. ఎన్ని
ఒక వన్
ఇరవై
నాకు అర్థం కాలేదు.
పాయింట్
ఇప్పుడు ఫస్ట్ రోజు జూన్ ట్వంటీ ఫోర్త్ రోజు ఫస్ట్ షిఫ్ట్కి వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు మందిని అలాట్ చేశారండి.
హ్మ్. అంటే ఎన్ని షిఫ్ట్లు ఉంటాయి అట్లా?
రెండు షిఫ్ట్లు, పేపర్ వన్ పేపర్ టూ.
ఆ, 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 ఆ.
ఇక్కడ ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు, సెకండ్ పేపర్ కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు.
అలాటెడ్ అంటే ఏంది?
ఆ రోజు ఎగ్జామ్ రాసుడు.
వచ్చిన వాళ్ళు రాసిన వాళ్ళంతా.
ఇంతమందికి ఈరోజు మేము అలాట్ చేస్తున్నాం కంప్యూటర్స్ కంప్యూటర్స్ అలాట్ చేస్తున్నాం.
ఉమ్. ఆ, కంప్యూటర్స్.
ఇందులో ఫస్ట్ షిఫ్ట్లో పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఇరవై ఆరు మంది ప్రజెంట్ అయ్యారు.
ఉమ్.
సెకండ్ షిఫ్ట్కి వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల రెండు మంది ప్రజెంట్ అయ్యారు. అంటే ఇరవై నాలుగు మంది ఆబ్సెంట్ అయ్యారు.
ఆ, మంచిది. ఆ.
దాంట్లో ఏం ఫరక్ లేదు.
ఓకే, ఆ. తక్కువనే
ఫస్ట్ షిఫ్ట్కి అటెండ్ అయిన వాళ్ళు మంచిగా రాలేదని సెకండ్ షిఫ్ట్కి వెళ్ళిపోవచ్చు.
అది ఓకే, అట్లుంటే ఓకే.
ఒకవేళ సెకండ్ ఫస్ట్ షిఫ్ట్కు అటు అందుకోలేని వాళ్ళు కూడా పేపర్ ఎట్లుంటుందో చూద్దామని సెకండ్ షిఫ్ట్కి రాయొచ్చు, అది కూడా ఫరక్ ఏం లేదు.
ఆ, అది అది కూడా ఫరక్ ఏం లేదు. ఆ.
అట్లా ట్వంటీ ఎయిట్ వరకు డిఫరెన్స్ ఏం లేదు.
ఉమ్.
కానీ ఇగో ఇక్కడ ట్వంటీ సెవెంత్ రోజు చూడండి,
ట్వంటీ నైన్
ఉమ్. ఆ, ఇది ఇంపార్టెంట్.
ట్వంటీ సెవెంత్ రోజు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఫస్ట్ షిఫ్ట్కి అలాట్ చేశారు.
అవును.
సెకండ్ షిఫ్ట్కి కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు ఎనభై ఎనిమిది మందిని అలాట్ చేశారు.
అవును.
కానీ ఫస్ట్ షిఫ్ట్కు పదమూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది అటెండ్ అయితే సెకండ్ షిఫ్ట్కు పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు మంది అటెండ్ అయ్యారు.
ఎక్కువ ఎక్కువ అంటే
అంటే ఎక్కువ అటెండ్ అయ్యారు. కానీ అలాట్ చేసిన వాళ్ళు సేమ్ ఉండరు, అక్కడ కూడా ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇరవై తొమ్మిదో తారీఖు చూడండి, ఫస్ట్ షిఫ్ట్కు ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదమూడు పదిహేడు మందిని అలాట్ చేశారు.
ఆ, మరి
మీరు అలాట్ చేసిన వాళ్ళ దాంట్లో యాభై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం అటెండ్ అయ్యారు.
ఉమ్. ఉమ్.
సెకండ్ షిఫ్ట్కి వచ్చేసి ఇరవై నాలుగు వేల తొంభై రెండు మంది అలాట్ చేశారు. అంటే యాభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. ఇక్కడ యాభై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం, ఇక్కడ యాభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, నూట డెబ్బై ఐదు క్యాండిడేట్స్ తేడా వస్తుంది, ఎక్స్ట్రా వస్తుంది.
ఎక్స్ట్రా వస్తుంది, ఎక్స్ట్రా వస్తున్నారు.
దయచేసి చైర్మన్ గారు దాని మీద కొంచెం క్లారిటీ ఇవ్వండి. విద్యార్థుల్లో చాలా గందరగోళం ఉంది. ఈ షెడ్యూలు ఈ ఇలాంటి ఎక్స్ట్రా వచ్చే అపనమ్మకాలు ఏర్పడుతున్నాయి. మీరు దీని మీద మాట్లాడతారు, ఒక క్లారిటీ ఇచ్చి వెబ్ నోట్ అన్న రిలీజ్ చేస్తారని మేము మీ నుంచి ఆశిస్తున్నాం. Thank you.
ఇదండి. ఎంతమంది చూస్తారు ఫైనల్గా లాస్ట్?
వెయ్యి మంది.
ఇంకా వెయ్యి మంది చూస్తారు. మాట్లాడితే ఎంతసేపు అయినా చూసేటట్టున్నారు.
పదకొండు ఒక్కసారి ఆ బోర్డు చూపించు, ఒకసారి బోర్డు చూపించు.
ఎందుకంటే ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది.
అదే బోర్డు ముందు పోను అసలు దగ్గర
ఇక్కడ మీరు బోర్డు చూపించవచ్చు. మాకు వెయ్యిల మంది చూస్తారంటే అన్న అలా బాధ లేకపోతే చూడరు రేవంత్ రెడ్డి గారు. కానీ మీ అందరికి చెప్తున్నా, మీరు ఒక లైవ్ పెట్టండి, ఒక పని చేస్తారు రియా సార్, మీరు ఒక లైవ్ పెట్టి పోస్ట్ పోన్ చేయమని ఒకటి పెట్టండి, లేదంటే మానవతరాయనను, లేదంటే గాలి హర్షవర్ధన్ రెడ్డి అనను, బల్మూరు వెంకన్న అనను ఒక లైవ్ పెట్టి మన ఇంతమంది చూస్తారా? బాధ ఉంది కాబట్టి చూస్తారు. ఇది మనం చూడొచ్చండి, ఇది మన నగర కేంద్ర గ్రంథాలయం అని చిక్కడపల్లి సిటీ లైబ్రరీ అంటారు, చాలా ఫేమస్.
పైన పైన
ఇక్కడ జ్ఞాన జ్ఞానమే ఇక్కడ ఉంటుంది, జ్ఞానం సంపాదించిన వ్యక్తులు ఉంటారు. అసలు జ్ఞానవంతుడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు అంటారు, కానీ ఇలా జ్ఞానవంతులే అన్హ్యాపీగా, బాధగా, దుఃఖంగా ఉన్నారు. వీళ్ళు ధైర్యం చెప్పాల్సిన వ్యక్తులే వీళ్ళకు ధైర్యం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్పెషల్గా టీచర్ అభ్యర్థులకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నది ఏంటంటే, ఇది చాలా కష్టమైన కష్టమైన సందర్భము అయినప్పటికీ కూడా ఎవ్వరూ ఎట్టి పరిస్థితులలో అఘాయిత్యాలు మాత్రం పాలు పడవద్దు. రీజన్ ఏంటంటే జాబు కన్నా, డబ్బు కన్నా, బంగారం కన్నా యవ్వనంలో ఉన్న ప్రాణమే ముఖ్యము.
ముఖ్యం.
నాకు ఒక తొంభై ఏళ్ళ తర్వాత కలెక్టర్ జాబ్ ఉన్నా, లక్ష కోట్లున్నా, ఈ దేశమంతా రాసిచ్చినా ఏమి తినలేని పరిస్థితి, నోట్లో పనులు ఉండవు, గుండెలో షుగర్ ఉండదు, బీపీ అన్ని డౌన్ అయిపోతాయి, చర్మం పడిపోతుంది. ఎందుకంటున్నా అంటే యవ్వనం అనేది అత్యంత ఖరీదైనటువంటి అది. క్షణికావేశంలో జాబు కోసము ఇంకో దానికోసము మీరు యవ్వనాన్ని, యవ్వనంలో ఉన్న ప్రాణాన్ని చంపడానికి హక్కు లేదు. అది మీ తల్లిదండ్రులు ఇచ్చిన అది మీకు, మీ తల్లిదండ్రుల కోసమన్నా మీరు బతకాలి. మీకేమన్నా అయితే ఆ తల్లిదండ్రుల గుండె కోత శ్రీకాంతాచార్య వాళ్ళ అమ్మకు తెలుసు, ఒకసారి అడగండి, ఫోన్ చేయండి. సునీల్ నాయక్ వాళ్ళ అమ్మ నాన్నకు చేయండి, ప్రవళిక అమ్మ నాన్నకు చేయండి. మరి ఎట్లా అన్నా మాకు ఇంత కష్టం వచ్చింది అంటే ఇంకేం చేస్తావు, కొట్లాడదాం. ఇంకా ఎలా ఆల్ టికెట్ వచ్చినాక కూడా క్యాన్సిల్ అయినవి ఉన్నాయి, నంబర్ వన్. నంబర్ టూ, మనం ఇంకా జీవితం చాలా పెద్దది. నేను మా ఓయూ లైబ్రరీ దగ్గర కూడా చెప్పిన, మీలో ఉన్న జ్ఞానము మామూలు జ్ఞానం కాదు. మీరు ఒక అద్భుతమైన లాయర్ కావచ్చు, ఒక ఆయుర్వేద డాక్టర్ కావచ్చు. ఒకటేం చెప్పదలుచుకున్నంటే, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, టీఆర్టీకి ప్రిపేర్ అవుతున్నారో, వాళ్ళు జాబ్ వచ్చినా రాకున్నా టీచర్లుగా నేను ప్రకటిస్తున్నా. ఎందుకంటే ఆ జ్ఞానం మీలో ఉంది. టీచర్ వచ్చినోడికి ఒక నాలుగు మార్కులు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, అదంతా వేరే విషయం. ఆ సిలబస్ అంతా మీ బ్రెయిన్లో ఉంది కాబట్టి ఆ టీచింగ్ మీరు ఆ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు టీచర్లే.
మనం అవసరం అనుకుంటే స్వామి వివేకానందలాగా లేకపోతే ఒక సామాజిక వేత్తలాగా వెళ్ళినా అనేక మందికి టీచ్ చేయొచ్చు, భవిష్యత్తు చాలా ఉంటుంది. అట్లా అని చెప్పి ఇలా క్షమించమనట్లేదు, కొట్లాడద్దు అనట్లేదు, కొట్లాడదాం. ఇంకేదైనా అవసరం అనుకుంటే ఢిల్లీకి పోదాం. కానీ మీరు ఎటువంటి అది చేసుకోవద్దు. ఒక్కొక్కసారి కష్టం వచ్చినప్పుడు ఎవరికైనా ప్రతి ఒక్కళ్ళకు ఈ బతుకు వేస్ట్ రా అనిపిస్తుంది. నాకు తెలిసిన ఒక ఎగ్జాంపుల్ చెప్తా. లక్ష్మి అనే ఒక చెల్లె మంచి మాట్లాడే వ్యక్తి, దేవరకొండలో చింతబావి దగ్గర ఒక పెద్ద అంటే ఆటో యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె మంచిగా మాట్లాడిండే. మంచిగా మాట్లాడితే నేను ఎంకరేజ్ చేసిండే. నా చెల్లె పేరు లక్ష్మి. ఆమె ఎవడో పక్కింటోడో ఎవడో ఏదో అక్రమ సంబంధం అది ఇది ఉందని ఎవరి మీద వెయ్యంగానే ఆమె కోపంలో సడన్గా పురుగుల మందు ఆగింది. పురుగుల మందు తాగిన తర్వాత ఆమె ఒక్కసారి ఆవేశంలో తాగింది, కానీ హాస్పిటల్లో పడ్డాక నా కొడుకు కోసం నేను బతకాలని, నన్ను బతికియండి అని చెప్పి ఎల్బీ నగర్ హాస్పిటల్కి వచ్చింది. మైపాలన్నతో మాట్లాడాలన్నది. నా మీద అప్పుడు నిర్బంధం ఉండి నేను నా చెల్లె దగ్గరకు పోలే. ఆమెకు బతకాలని ఉన్న ఒక వారం రోజుల తర్వాత ఆమె చనిపోయింది. ఎందుకు ఇది చెప్తున్నా అంటే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయము తిరిగి తీసుకురాలేము, కానీ కొట్లాడదాం. ఒక్కొక్కరు ఒక అబ్బాయి ఒక ఛత్రపతి శివాజీ లాగా, ఒక అమ్మాయి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కొట్లాడదాం. మనకు అన్యాయం చేసిన వాడి మీద తిరగబడదాం, ఇంకేదన్నా చేద్దాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది అత్యంత క్లిష్టమైన కష్టమైన దుఃఖ సమయం కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలని ఒకటి. చాలామంది అభ్యర్థులకు తండ్రులు లేరు. మీ జన్మనిచ్చిన తండ్రి లేకపోయినా మీరు బతికిన మీరు ఇవాళ జాబ్ ఉన్నా లేకపోయినా బతకాలి. తండ్రి లేకపోతేనే బతికిన మన గుండె జాబు లేకపోయినా బతకాలి. తల్లి లేని వాళ్ళు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి జాబ్ అనేది ఫైనల్ కాదు. వచ్చినా రాకున్నా మీరు గొప్ప వ్యక్తులే. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం వల్ల మీకు జాబు రావచ్చు, రాకపోవచ్చు. వాళ్ళను మాత్రం మనం రివెంజ్ తీర్చుకుందాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ అఘాయిత్యం చేసుకోవద్దని ఈ లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్క నిరుద్యోగికి షేర్ చేయాలని తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ముఖ్య ఉద్దేశమే నిరుద్యోగులను రక్షించుకోవాలి. లక్ష కోట్ల కన్నా లా కిలో కిలోల వంద కిలోల బంగారం కన్నా ప్రాణం అనేది అత్యంత విలువైనది. మీరందరూ కూడా భవిష్యత్తులో జమ్మూ కాశ్మీర్ చూడాలి, గోవాకి వెళ్ళాలి, స్విట్జర్లాండ్ పోవాలి, రాష్ట్రంలో దేశంలో అన్ని ప్రదేశాలు చూసిన తర్వాత ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు అప్పటికి జీవితం మీద విరక్తి పుడితే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అది మీ ఇష్టం. కానీ యాభై ఏళ్ళు నిండని వాళ్ళందరూ కూడా బతకాలని నా యొక్క రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత రేవంత్ రెడ్డి మనసు చెలించాలని ఈ కోవర్టులు, కొటారీలు, వీళ్ళ నామినేటెడ్ పోస్టుల కోసం ఆశపడేటోళ్ళు దయచేసి మీరు మేము చెప్పినామని కాదన్నా, సర్వేలు చేసుకోండి అన్నా, లేదంటే ఏదన్నా చేయండి అన్నా, కానీ ఏమీ చెప్పకుండా బ్రేకప్ ఇచ్చినట్టు చేస్తే.
మిమ్మల్ని గెలిపించినందుకు ఇంత కష్టపెట్టడం కూడా మంచిది కాదని ఈ పోలీసు వాళ్ళు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మీరు ఇయ్యడం వల్ల మీరు నిజమైన అభ్యర్థులను కలవండి. వాళ్ళు ఏం బంగారం అడుగుతలే, ఎమ్మెల్యే సీట్ అడుగుతలే, ఎంపీ సీట్ అడుగుతలే. దయచేసి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని. ఇంకొకటి, మీ జీవితం కూడా దేశానికి అంకితం కావాలి. మీరు కనీసం మీకోసం కాకపోయినా దేశం కోసం అన్న బతకండి, సమాజం కోసం అన్న బతకండి. భవిష్యత్తులో ఇట్లా జరగకుండా ఉండడానికి మనం సరైన చట్టాలు తీసుకొచ్చినట్టు కొట్లాడదాం, పోరాడదాం. రేపు భవిష్యత్తులో మన చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఇట్లాంటి అన్యాయం జరగకుండా కొట్లాడడానికన్నా మీరు దేశం కోసం అన్న బతకాలని మీకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఒకవేళ నన్ను మళ్ళా కిడ్నాప్ చేసినా, అరెస్ట్ చేసినా అట్లీస్ట్ మీరు స్పందించాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై జవాన్, జై కిసాన్.